నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Sr Journalist Venugopal Reddy గారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, తెలంగాణలో చూసుకుంటే కేటీఆర్ వ్యాఖ్యలు బీఆర్ఎస్ను ఖతం చేయాలనే కుట్ర జరుగుతుందని చెప్పేసి కేటీఆర్ చెప్తున్నారు. అదేవిధంగా ఇటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి బీఆర్ఎస్ను పద్నాలుగు ముక్కలు చేస్తామని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే కేటీఆర్ అంటున్నారు మాకు దాదాపుగా పదిహేను మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కేసీఆర్ టచ్లో ఉన్నట్టు కేటీఆర్ చెప్తున్న పరిస్థితి ఏంటి సార్? అసలు ఈ ట్రయాంగిల్ ఏంటి, ఎట్లా చూడొచ్చు ఈ మతలబుని?
ఏది ఎట్లా చూసినా ఒకటి, ప్రజాస్వామ్యంలో ఓటమి గెలుపు అనేది సహజం. ఇవాళ మొన్న పది సంవత్సరాల వరకు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సో ప్రజల తీర్పును గౌరవించాలి ఎవరైనా. పదిహేను మంది ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారని కేటీఆర్ గారు మాట్లాడిన, ఒకవేళ మాట్లాడి ఉంటే మాట్లాడినా అది తప్పు. ఎందుకు టచ్లో ఉంటారు మీకు? అంటే ప్రజాస్వామ్యం పట్ల మీకు గౌరవం లేదా? మీరు ఎందుకు వారి టచ్లోకి అవుతారు? ఇవన్నీ నిజంగా వాళ్ళు ఉన్నారో లేదో తప్పు, అది తర్వాత విషయం. ఎందుకంటే ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎవరు ఎవరితో టచ్లో లేరు. వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బ్రహ్మాండంగా నడుపుకోవాలనేది, ఐదు సంవత్సరాలు నడుపుకోవాలనేది వాళ్ళకు ఉంది. కానీ ఇవన్నీ పొలిటికల్ స్టేట్మెంట్స్ ఎందుకు ఇస్తున్నట్టు మీరు మీరు ప్రజాస్వామ్యాన్ని గౌరవించండి ఫస్ట్ ఆఫ్ ఆల్. మీరు ఎందుకు ఓడిపోయినాము ఏంటి అనేది దాన్ని పరిశీలన చేసుకొని ప్రజల్లోకి రేపు ఎట్లా వెళ్ళాలి, పార్టీని మళ్ళీ భవిష్యత్తులో ఎట్లా నిలబెట్టుకోవాలని ఆలోచన చేయాలి తప్ప ఊరికేనే మాకు పదిహేను మంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు, మేము ప్రభుత్వాన్ని కూలగొడతామని ఇష్టం వచ్చినట్టు ఒకరికొకరు స్టేట్మెంట్లు వేయడం, ఇట్లాంటి స్టేట్మెంట్ మాట్లా మా మానేయండి. మరోవైపు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడినాం. ఎందుకంటే మీరు ఒకవైపు టచ్లో ఉన్నారు అన్నప్పుడు వాళ్ళు డెఫినెట్గా మేము తలుచుకుంటే మీ పార్టీ పద్నాలుగు చీలికలు చేస్తామని ఆయన మాట్లాడుతున్నారు. సో మీరు అటువంటి కవ్వింపు చర్యలకు పాల్పడ్డప్పుడు అధికార పార్టీ వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు ప్రభుత్వాన్ని కూలగొడతాం ఇట్లాంటి మాటలు మాట్లాడితే, కవ్వింపు చర్యలుగా మాట్లాడితే ఎవరు ఊరుకోరు. సో నేనేమంటే ప్రతిపక్ష పార్టీకి ఒక సూచన, అంటే సూచన అనుకోండి, సలహా అనుకోండి, కేటీఆర్ గారైనా ఇంకెవరైనా హరీష్ రావు గారైనా మీరు ప్రభుత్వానికి సూచనలు చేయండి, ప్రభుత్వం పైన సద్విమర్శలు చేయండి. ఇప్పుడే వచ్చే రెండు నెలలు కూడా కాలేదు ప్రభుత్వం పైన విపరీతమైన విమర్శలు చేసి బుక్కులు రిలీజ్ చేసి, ఇది కరెక్ట్ కాదు, ప్రజలు కూడా రిసీవ్ చేసుకోరు. మీరు రేపు ఏదైనా ప్రజలకు వాళ్ళు ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి నెరవేరినప్పుడు దాన్ని మీరు ప్రజాక్షేత్రంలో ప్రశ్నించవచ్చు, అది చూడాలి తప్ప మీరు కొన్ని మాటలు మాట్లాడితే కొన్ని అక్కస్తో మాట్లాడినట్టు, అధికారం కోల్పోయి తల్లడిల్లుతున్నట్టు మాట్లాడుతున్నారు.
ఓకే,
అది మానుకుంటే ప్రజలకు స్పష్టంగా మీ అపీరెన్సు, మీ మాటల విధానము కనపడుతున్నది, అది రిసీవ్ చేసుకోరు.
ఇప్పుడు కేటీఆర్ అంటున్నారు రెండు మూడేళ్లలో బీఆర్ఎస్ అధికారం, కేటీఆర్ వ్యాఖ్యల వెనుక మర్మం ఏమిటంటారు? ఇంకో విధంగా ప్రభుత్వాన్ని కూలగొట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయా, లేకపోతే పార్టీ శ్రేణుల్లో జోష్ నింపేందుకు అని చెప్పేసి పొలిటికల్ శ్రేణుల్లో విస్తృత చర్చ.
ఇప్పుడు అదే కదా మీరు చెప్పేది, రెండు మూడేళ్ల తర్వాత ప్రభుత్వం ప్రభుత్వాలు ఏర్పడేది ఎన్ని ఏళ్ళకి ఏర్పడతాయి? ఫైవ్ ఇయర్స్ కదా ఏర్పడేది. రెండు నెలల్లో ప్రభుత్వం మాది వస్తుందంటే మీరు అంటే కూలగొడుతున్నాయి కదా వచ్చేది.
కేటీఆర్ గారు మాట్లాడినా ఎవరు మాట్లాడినా ఇది పార్టీలో అది ఏదో జోష్ నింపడానికంటే అది పార్టీలో జోష్ నింపడానికి, నీ కార్యకర్తలు జోష్ నింపడానికి ప్రజలు రిసీవ్ చేసుకోరు కదా, ప్రజలు కదా ఓట్లు వేయాల్సింది. లోక్సభ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మేము మళ్ళీ రాబోతున్నాం. ప్రజలు ఇట్లాంటి స్టేట్మెంట్లకు ఓట్లు వేయరు. మీరు లోక్సభ ఎన్నికలు మీకు అసలు ఒక నేషనల్ పర్సెప్షన్లో లోక్సభ ఎన్నికలు జరుగుతాయి. లోక్సభ ఎన్నికలు ఈ పర్సెప్షన్లో జరుగుతున్నప్పుడు అసలు బీఆర్ఎస్ పార్టీ రోల్ ఏంది రేపు జాతీయంలో అనేది, కేంద్రంలో ఏంటి రోల్ అని ఆలోచిస్తారు ప్రజలు. అసలు bjp కాంగ్రెస్ అనేది ఒక చర్చ జరుగుతుంది దేశంలో, ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని చర్చ జరుగుతుంది.
ఓకే.
ఆ క్రమంలో బీఆర్ఎస్ రోల్ తక్కువ ఉంటుంది. లోక్సభ ఎన్నికల్లో రేపు బీఆర్ఎస్ పార్టీ థర్డ్ ప్లేస్లో ఉంటుంది, ఓట్ ఓటింగ్ పర్సెంట్లో థర్డ్ ప్లేస్లో ఉండబోతుంది B R S party. B J P versus Congress ఎన్నికలు రేపు ఈ రాష్ట్రంలో లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి.
కానీ బీఆర్ఎస్ను బొందపుట్టే మునగాడు ఇంకా పుట్టలేదని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు. అదేవిధంగా bjp కాంగ్రెస్ మిలాఖత్ అయ్యాయని చెప్పేసి కేటీఆర్ వ్యాఖ్యలు, నిజంగా ములా ములాఖత్ అయ్యాయా
bjp కాంగ్రెస్ మిలాఖత్ అనేది ఎవరు నమ్మరు, ప్రజలు నమ్మరు.
కాంగ్రెస్?
అది అనవసరమైన చర్చ. అది ఎందుకంటే అది చర్చకు చేసినా ఇప్పుడు కుదరని పని. ఎందుకంటే దేశంలోనే bjp వర్సెస్ కాంగ్రెస్ నడుస్తున్నది, తెలంగాణలో ఎట్లా నడుస్తుంది, ఎట్లా మిలాఖత్ అయినట్టు? అది అది ఇదే ఇట్లాంటి మాటలు మాట్లాడే దానికి అర్థం పర్థం లేని మాటలు. మీరు బీజేపీ బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టే మునగాడే లేడు అని అంటే ఎవరు ఏ పార్టీని ఎవరేమో రాజకీయ పార్టీలు ఏం బొందపెట్టవు, రాజకీయ పార్టీ ఇంకో రాజకీయ పార్టీని బొందపెట్టవు, గుర్తుపెట్టుకున్నాను, అది వాస్తవం. కానీ ప్రజలు బొందపెడతారు.
ఓకే.
ప్రజలు ఏ పార్టీ ఉండాలి ఈ సమాజంలో, ఏ పార్టీ ఉండకూడదు అనేది ప్రజలు డిసైడ్ చేస్తారు. ఓకే, ఇప్పటివరకు ఈ పార్టీ ఉన్నది, బీఆర్ఎస్ ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి తీసుకొచ్చారు. అసలు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో ఉండాలా వద్దా అనేది ప్రజలు డిసైడ్ చేస్తారు. bjp కాంగ్రెస్ ఉండాలా, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఉండాలా, bjp బీఆర్ఎస్ ఉండాలా అనేది ప్రజలు డిసైడ్ చేస్తారు. సో ఎవరు ఒక రాజకీయ పార్టీని ఏ పార్టీని ఎవరు పొందబెట్టరు.
ఇప్పుడు దావోస్ పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డికి ఇంగ్లీష్ రాదని సీఎంపై ట్రోల్ చేశారు. ఇంగ్లీష్ రాని వ్యక్తి ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్రానికి ఎట్లా పెట్టుబడులు వస్తాయి, తెలంగాణ పరువును దిగజార్చారని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు కౌంటర్లు ఇస్తున్నారు. ఎట్లా చూస్తారండి మాజీ మంత్రులు ఇస్తున్నారు?
ఇప్పుడు ఒకటి, దావోస్ పర్యటనకు రేవంత్ రెడ్డి గారు భాషా ప్రావీణ్యత పోటీలకు పోలే, ఆయన పోయింది పెట్టుబడుల కోసం పోయింది.
ఓకే.
పెట్టుబడులు ఎన్ని వచ్చాయి అనేది ఇంపార్టెంట్ ఈ రాష్ట్రానికి. గతంలో రెండు వేల ఇరవై మూడులో పోయిన పెట్టుబడులు ఎన్ని, ఇప్పుడు ఎన్ని? గతంలో మీరు పోతే పంతొమ్మిది వేల పద్దెనిమిది వేల కోట్లు పెట్టుబడులు వచ్చినాయి. సో వన్ ఇయర్కి వీళ్ళు నలభై వేల కోట్ల పెట్టుబడులు తెచ్చినామని చెప్తారు. మరి ఇంగ్లీషుకు దీనికి ఏం సంబంధం, భాషకు దీనికి ఏం సంబంధం? ఆయన అద్భుతంగా ఇంగ్లీషు కమ్యూనికేట్ చేయగలుగుతున్నాడు, అర్థం చేసుకోగలుగుతున్నాడు, కన్వే చేయగలుగుతున్నాడు, భావ వ్యక్తీకరణ చేయగలుగుతున్నాడు. ఆ భావం వాళ్ళకి అర్థమవుతున్నది, పెట్టుబడులు వస్తున్నాయి. ఇంకేం కావాలి అంటే అద్భుతమైన పండితుడు కావాలన్నా ఇంగ్లీష్లో పాండిత్యం ఉండాలన్నా,
అంటే కేటీఆర్ అంటే ఇంగ్లీష్ మాట్లాడతలేరని చెప్తున్నారు.
అంటే అంత అంత అద్భుతమైన ఇంగ్లీష్ పాండిత్యం ఉంటేనే పెట్టుబడులు వస్తాయి. మరి మరి మీరు అద్భుతంగా ఆహో ఓహో మాట్లాడారు కదా, మరి ఏ పెట్టుబడులు పెట్టుబడులు కేటీఆర్ గారు అంటే అమెరికాలో రెండు ఎన్ని సంవ అక్కడ అమెరికాలో ఉన్నాడు కాబట్టి వచ్చింది. రేపు నువ్వు నేను ఇద్దరం పోయి అమెరికాలో ఉన్నాం అనుకో, ఆరు నెలలు అద్భుతంగా కేటీఆర్ తా మించి మాట్లాడతాం మనం. ఇంగ్లీష్ మాట్లాడమా? అమెరికాలో ఉంటే మాట్లాడమా? అక్కడ లాంగ్వేజ్ అది, ఇంగ్లీష్ ఎవరికైనా వస్తారు పోయి ఉంటే. మరి రేవంత్ రెడ్డి గారు అంటే మరి ఆయన అమెరికా పోలేదు, మరి ఏం చేయమను? ఆయన గ్రామీణ ప్రాంతంలో చదువుకున్నాడు, ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నాడు, రాజకీయాల్లోకి వచ్చిండు, ముఖ్యమంత్రి అయ్యాడు. నువ్వు అమెరికా నుంచి డైరెక్ట్ వచ్చినావు, రాజకీయాల్లోకి వచ్చినావు. మరి ఆయన అమెరికా నుంచి వస్తే వచ్చునేమో, ఆయనకు మించవచ్చు. ఇప్పుడు నువ్వైనా నేనైనా పోయి అమెరికాలో వన్ ఇయర్ అంటే రాదా మనకి ఇంగ్లీష్ అద్భుతంగా? మనం ఎంతో అంత కమ్యూనికేట్ ఏదో అంత అర్థం చేసుకోగలుగుతాం కదా. ఇంగ్లీష్ అనేది బ్యారియర్ కాదు, పాలనకు బ్యారియర్ కాదు, పెట్టుబడులకు బ్యారియర్ కాదు.
ఓకే.
అది ఎవరైనా మాట్లాడితే తెలివి తక్కువ తెలివి, అదిగా తెలివి లేని వాళ్ళు మాట్లాడేది.
ఓకే. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి ముందుంది ముసల పండుగ. ప్రజలు కేసీఆర్ను సీఎంగా కోల్పోయినందుకు చాలా బాధపడుతున్నారు అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు. నిజంగా జీర్ణించుకోవట్లేదంటారా? అంటే కేసీఆర్ ముఖ్యమంత్రిగా చూడటం అనేది
అంటే ముఖ్యమంత్రిగా చూడ చూడలేకపోవడమా చూడలేకపోవడం.
చూడలేకపోవడం.
ఇప్పుడు వాళ్ళు అవును అక్కడక్కడ చెప్తున్నారు, బాధపడుతున్నారు ప్రజలు, ఇప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ దిగిపోగానే అని అని అంటున్నారు. ఇక మరి బాధపడుతున్నారు అని అంటే మరి ప్రజలే కదా ఓట్లేసింది. మరి నిజంగా ఇంత బాధ ఉండ ఉందని చెప్తున్నారు కదా, ప్రజల్లో బాధ ఉందంటారు. రేపు లోక్సభ ఎన్నికల్లో లోక్సభ ఎన్నికల్లో పదిహేను గెలవండి, పదిహేను గెలిస్తే అప్పుడు బాధ వ్యక్తం ఉందా లేదా తెలుస్తుంది కదా. లోక్సభ ఎన్నికల్లో వెంటనే లోక్సభ ఎన్నికలు ఉన్నాయి కదా, నిజంగానే ముఖ్యమంత్రిగా మనం కోల్పోయినా మరి ఇక లోక్సభ ఎంపీలన్నీ ఇచ్చేసి దేశంలో చక్రం తిప్పేలా కేసీఆర్ చేద్దామని ప్రజలు భావిస్తారేమో చూడండి.
అవును.
వస్తాయా రేపు పదిహేను పద్నాలుగు సీట్లు వస్తాయా బీ బీఆర్ఎస్కు? నాకు తెలిసి ఒకటో రెండో, అంతకన్నా ఎక్కువ మించి రావు. మరి అప్పుడు అప్పుడు అది ఎట్లా చూడాలి? ముఖ్యమంత్రి దించేందుకు బాధపడట, ఇంకా మరింత సంతోషంగా ఉన్నట్ట.